గారికి, అలాగే సభాధ్యక్షులు శ్రీనివాసరాజు గారు, రాష్ట్ర గౌరవాధ్యక్షులు హనుమంతరావు గారు, రాష్ట్ర అధ్యక్షులు నేతి రాజేశ్వరరావు గారు, తెలంగాణ రాష్ట్ర అన్ని జిల్లాల అధ్యక్షులు వచ్చిన మా సోదర సోదరి డాక్టర్స్ కు, అలాగే చారి గారికి, మా నల్గొండ జిల్లాకు వచ్చిన గౌరవ మా ఆర్ఎంపీ డాక్టర్లు ఆపద్బాంధవులైన మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ముందుగా మా అందరు ఆత్మీయుడు, మా గ్రామవాసి, మా నల్గొండ మా అందరు కూడా అన్ని వేలు అందుబాటులో ఉండే ప్రముఖ వైద్యుడే కాదు, గవర్నమెంట్ సర్వీసులో ఉండి హైదరాబాద్ నల్గొండతో పాటు ఎన్నో జిల్లాల డిఎంహెచ్గా పనిచేసిన కొండలరావు గారికి ప్రత్యేకంగా వారికి అభినందన తెలియజేసుకుంటూ, మా మోహన్ రెడ్డి గారికి, మా ఫ్లోర్ లీడర్ బుర్రు శ్రీనివాస్ రెడ్డి గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ రమేష్ గారికి, కౌన్సిలర్స్ కు, మా జడ్పీటీసీ లక్ష్మయ్య గారికి, అందరికి పేరు పేరున ముఖ్యంగా ముందుగా ప్రత్యేకంగా మీరు ప్రజాపాలన రావడానికి congress పార్టీకి మద్దతు ఇచ్చి గెలిపించిన మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, 10 ఏళ్ల నిర్బంధ పాలన నుంచి ఈ రోజు ప్రజాపాలన తీసుకొచ్చి మీరందరూ చూస్తున్నారు. 6 గ్యారంటీలు ఇస్తే ఆ గ్యారంటీలు అమలైతాయా లేదా అంటే, మీ 7వ తారీఖు రోజు మంత్రివర్గంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజు 48 గంటల్లో మహిళలకు ఉచితంగా బస్సులో రవాణా సౌకర్యం కల్పించి ఘనత కల్పించిన congress పార్టీ రోజుకు 10 కోట్ల రూపాయలు నష్టం వస్తున్నా ఇవాళ 30 లక్షల మంది ప్రతిరోజు మహిళలు ఇవాళ అక్కా చెల్లెళ్ళు గుడికి పోవాలన్నా, బడిలో పిల్లల్ని దింపాలన్నా, బిడ్డ ఇంటికి పోవాలన్నా, ఇంకా ఏదైనా కార్యానికి పోవాలన్నా ఇవాళ బస్సు ఎక్కి దర్జాగా ఈ రోజు 30 లక్షల మంది ప్రతిరోజు దాదాపు ఇవాళ 9వ తారీఖు నుంచి ఈ రోజు అంటే 15 రోజులు అయింది. 1 కోటి మంది మహిళలు ఇవాళ ఉచితంగా బస్సులో, 1 కోటి కాదు 10, దాదాపు రోజుకు 30 లక్షలు లెక్కేసుకోండి. దాంతో పాటు ఇవాళ ఆరోగ్యశ్రీ అనేది మీ అందరికీ తెలుసు, మీరందరూ డాక్టర్లు. కరోనా కాలంలో ఎంతమంది డబ్బు లేని పేదవారు పెద్ద హాస్పిటల్లో వైద్యం లేక, రెమెడిసివిర్ ఇంజక్షన్ లేక చనిపోయినో మీ అందరికీ కూడా తెలుసు. అలాంటి ఆరోగ్యశ్రీ మూలన పడేసి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పెట్టి పక్కన పడేస్తే ఈ రోజు 5 నుంచి 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పెంచి, ఇప్పుడే నల్గొండలో నేను ఉన్నప్పుడు ఇంటికి పోతే ఉదయంలో నల్గొండలో ముఖ్యమైన డాక్టర్లు చాలా మంది డాక్టర్లు, మన హుస్సేన్ రెడ్డి గారు కానీ శ్రీనివాస్ గారు కానీ అందరూ వచ్చిండ్రు. ఏం డాక్టర్ సాబ్ ఆరోగ్యశ్రీ వచ్చిందా అంటే 10 లక్షల ఆరోగ్యశ్రీ వచ్చింది సార్, అందరికి ఫ్రీగా చేస్తున్నామని చెప్తే ఇలా 15 రోజులనే ఇన్ని 2 ముఖ్యమైన కార్యక్రమాలు. మాకు 100 రోజుల సమయం ఉన్నా ఆ సమయాన్ని 2 రోజుల్లోనే ఇంప్లిమెంట్ చేసి డిసెంబర్ 28లో వరికొల్లి, జనవరి సంక్రాంతిలో మరికొన్ని ఈ 6 గ్యారెంటీలు అమలు పరిచే అవకాశం కల్పించింది మీరు ప్రజలు అని చెప్పి ఈరోజు గర్వంగా చెప్తున్నాం. ముఖ్యంగా ఆర్ఎంపీ డాక్టర్ల విషయానికి వస్తే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు నాలాంటి వారు పోయి ఇట్లా సమస్యలు ఉన్నాయి, గ్రామీణ ప్రాంతాలలో పాము కరిచినా, డెలివరీ అమ్మాయిలున్నా, ఇంకా ఏమైనా జరగరాని జరిగితే అక్కడ ఆదుకొని ప్రాథమిక వైద్యం చేసి పెద్ద హాస్పిటల్ చేర్పించే బాధ్యత ఆర్ఎంపీ డాక్టర్ తీసుకుంటారు. ఆయనకు ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళకి స్టైఫండ్ ఇవ్వాలని చెప్తే 1 రూపాయి డాక్టర్ అయిన రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఆలోచించి, ఆయన కూడా గ్రామీణ ప్రాంతాల్లో రూపాయికే ట్రీట్మెంట్ చేసిన డాక్టర్, ఆయన ఆలోచించి వెంటనే జీవో ఇచ్చిండు. ఆ తర్వాత 5 సంవత్సరాలు నడిచింది. ఆయన చనిపోయిన తర్వాత దాన్ని పక్కన పడేసింది. అందుకనే మీ తప్పకుండా వారం 10 రోజుల్లో మా గవర్నమెంట్ రేపటికెళ్ళి నేను ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్గా ఉదయం 10 గంటలకు అక్కడ రివ్యూ ఉన్నది. మన 2 గంటలకి ఇక్కడ ఎంఎన్ఆర్ గార్డెన్లో నేను తుమ్మల నాగేశ్వర ఇన్ఛార్జి మినిస్టర్ గారు మళ్ళీ ఇక్కడ రివ్యూ పెట్టుకున్నాం. 28కి వెళ్ళి అప్లికేషన్ తీసుకొని ఈరోజు మన కార్యక్రమం 6 కార్యక్రమాలకు సంబంధించి గ్రామ సభలలో అప్లికేషన్ తీసుకొని అన్ని కూడా అమలు చేసే దిశగా డిసెంబర్ 28కి వెళ్ళి జనవరి 6 వరకు అప్లికేషన్ తీసుకుంటున్నాం. గతంలో మాదిరిగా దళిత బంధు వచ్చినా, బీసీ బంధు వచ్చినా, గృహ బంధు వచ్చినా, కళ్యాణ లక్ష్మి వచ్చినా ఎమ్మెల్యే సంతకం కావాలి. కానీ మా ప్రభుత్వం ప్రజాపాలన అంటే అందరికీ రచ్చబండ పెట్టి ప్రతి ఒక్కరికి ఇవ్వడం. ఏదో మన పార్టీ మన జేబులోకి వెళ్ళి ఇస్తలేం. మీరు ఇచ్చే పథకాలన్నీ కూడా మీరు కట్టిన పన్నులతోనే మళ్ళా పేదవారికి రావాలని మా లక్ష్యం. కానీ ఈరోజు కొత్తగా వచ్చింది 10 ఏళ్ళలో చూస్తున్నాం, కన్ను కాకుండా వాటికి పథకం వస్తుంది. రోజు కొత్తడు పోయి పేదవాడు పోయి చచ్చిపోతున్నా సార్ అంటే ఫస్ట్ కన్ను కప్పు అంటాడు. ఈ కన్ను కప్పుకున్నా కూడా వాడు చస్తాడు వాడికి. అందుకనే ఒకసారి నమ్మిన, రెండుసార్లు నమ్మిన, కానీ మూడోసారి నమ్మలే. ఈరోజు మా హనుమంతరావు చెప్పారు, నాకు అదే సామాజిక వర్గం అయినా సరే నేను చేసిన అని చెప్పి చాలా గర్వంగా చెప్పింది, చాలా సంతోషం. చంద్రరావు లాంటి ముఖ్యమైన నాయకుడు సామాజిక వర్గం చూడలే, పేద ప్రజల కష్టాలు చూసి 20 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్న నాయకుడు చంద్రరావు గారు కూడా మొత్తం నల్గొండ జిల్లా 12 కాన్స్టిట్యూన్సీలు తిరిగి ఆ వయసులో కూడా ప్రజాపాలన రావాల, పేదలకు ఆరోగ్యశ్రీ రావాలన్నా, గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్ల ఉద్యోగుల నియామకాలు కావాలన్నా, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా, ఉద్యోగులకు 1వ తారీఖు జీతం రావాలన్నా congress రావాలని చెప్పి ఇలా చంద్రరావు లాంటి నాయకులు కుల మతాలకు అతీతంగా పెట్టి ఇలా అన్ని వర్గాలు చేస్తేనే అంత పెద్ద లక్షల కోట్ల అధిపతి అయిన కేసీఆర్ ఓడగొట్లు మామూలు పని. ఫస్ట్ మాకు కూడా భయం అయింది, ఇది ఎక్కడ ఉందా నాయన 3 నెలల ముందరే టికెట్లు ఇచ్చిండు, 3 నెలల ముందరే టికెట్ ఇచ్చి మనిషికి 20 కోట్లు ఇచ్చి పోవన్నా అంట.
పోవంటే నాకు భయం నల్గొండ రావాలంటే ఇదే కళ్ళు నాయన, నేనే నల్గొండ ఉండేది కిరాయి ఇంట్లో 20 కోట్లు ఇచ్చి 115 మంది లంగాలకు దొంగలకు టికెట్లు ఇచ్చి పంపాను. ఓ దగ్గర పుట్ట మధువుడు ఉన్నాడు, భార్య భర్త అడ్వకేట్ చంపితే వానికి టికెట్ ఇచ్చిండు. ఈయన చందాలు వసూలు చేస్తాను టికెట్ ఇచ్చిండు. ఆయన గర్వం ఏంటంటే ఎట్లా 100 కోట్లు పెడతా ఎమ్మెల్యేకు, congress వాళ్ళ దగ్గర పైసలు లేవు కదా అనుకుంటు. పైసలు లేకుంటే మీలాంటి మేధావులైన డాక్టర్లు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. మా దగ్గర నల్గొండలో నన్ను ఎంత చేయాలంటే మా కౌన్సిలర్లే కాదు, ఇతర పార్టీ కౌన్సిలర్లు కూడా ఫోన్ చేసి తమ్మి మీరు గెలిపించాలంటే 55,000 మెజార్టీ గెలిపించాను. నా సంగతి వదిలిపెట్టి నేను తెలంగాణ కోసం కొట్లాడినా, అభివృద్ధి చేసినా అందరూ వచ్చి గెలిపించాను. మా పక్కకు మందుల సేవలు టికెట్ ఇచ్చిన, టికెట్ ఇవ్వమంటే టికెట్ ఇప్పించిన. ఫస్ట్ జాయిన్ అవుతాను నా దగ్గరకు వచ్చిండు, నాకు టికెట్ వద్దు ఏమొద్దు సార్, నాకు టీఆర్ఎస్లో 2000 కోట్ల కేసీఆర్ దగ్గర దోస్తు, ఆయన ఉద్యమకారుడు, ఆయన కాదు నేను టికెట్ ఇస్తే ఆయన పొద్దున్నే ఇసుక అమ్ముకుంటున్నాడు గాదరి కిషోర్ అంటే ఆయన. ఈయన టికెట్ నా దగ్గర జాయిన్ అవుతానికి వచ్చిండు. ఏమన్నా జాయిన్ అవుతున్నా కానీ టికెట్ గ్యారంటీ ఇయ్యలేదు సార్, నాకు టికెట్ వద్దు ఏమొద్దు, కేసీఆర్ పోవాలి దిగిపోవాలి, తెలంగాణ ఉద్యమకారుని ఛాన్స్ ఉంటే టికెట్ ఇప్పి అన్నాడు. నేను చూసి అంతా ఎంక్వైరీ చేసిన, ఎవరైతే గెలుస్తారంటే మందుల సాగులు గెలుస్తారు సార్ అని చెప్తే నేను బీఫామ్ ఢిల్లీకి వెళ్ళి తీసుకొచ్చి ఆయన ఊరికి పంపిస్తే తెల్లారి బీఫామ్ తీసుకొచ్చి నా దగ్గరకు వచ్చి దండం పెట్టి, సార్ చాలా ధన్యవాదాలు, దండం పెట్టి టికెట్ ఇచ్చినావు, మరి ఖర్చులకు పైసలే సార్ అన్నాడు. ఇదే ఫోన్ ఏమిటా అంటే నేను గెలుస్తా పోన్నా సరే అంత ఇంత ఇచ్చి పంపిస్తే 60,000 మెజార్టీతో గెలిచిండు ఆయన. అంటే ప్రజలు ఇష్టం లేని పనులు చేసిన, మంచిగున్న సెక్రటరీ కూలగొట్టి 5,000 కోట్ల బిల్డింగ్లు కట్టినా మీలాంటి వారిని దగ్గర తీయకపోవడం, ఆరోగ్యశ్రీ కరోనా వస్తే చచ్చిపోవడం, ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ లేక పేద దళిత బీసీ వర్గాలు చదువుకు దూరమైతే ఆ ఫలితమే ఇది. ఎప్పుడు కూడా ప్రజలు మనకిచ్చింది తెలంగాణ వచ్చింది 4 కోట్ల మంది బాగుండాలి తప్ప 4 కుటుంబాల కోసం కాదు. అందుకని తప్పక మరొకసారి మీ హామీ ఇస్తున్నా, నాకు బిజీ షెడ్యూల్తో పాటు కొంచెం అంతా సెటిల్ అయ్యే వరకు కూడా మా ఎంపీ మినిస్టర్లు అందరూ కూడా టీం వర్క్లా భేదాభిప్రాయాలు మర్చిపోయి పేదవారి దగ్గర ప్రజా పరిపాలన తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి సీఎం గారితో కలిసి మళ్ళీ ఉదయం 9 గంటలకు నేను భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉదయం బయలుదేరి హెలికాప్టర్లు ఖమ్మం పోయి అక్కడ రివ్యూ చేసుకొని దీని మీద ఆఫీసర్లకు దిశానిర్దేశం చేసి 2 గంటలకు నల్గొండకు వచ్చి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి 28కి అప్లికేషన్ తీసుకొని తప్పకుండా చెప్పిన మాటలే కాదు చెప్పని పనులు కూడా చేపించి మళ్ళా మీ ఆదరాభిమానులు చూరగొంటామని, ముఖ్యంగా డాక్టర్ సంబంధించి ఆర్ఎంపీ డాక్టర్ల బాధ్యత నాది అని చెప్పి మీ అందరూ కూడా చెప్తున్నాను. తప్పకుండా డిసెంబర్ ఈ జనవరిలో ఈ ప్రజా పాలన అప్లికేషన్ తీసుకున్న తర్వాత ఫిబ్రవరి అసెంబ్లీ సెషన్ ముందు మీ రాష్ట్ర నాయకులు అందరు ముగ్గురు ఐదారు వస్తే ముఖ్యమంత్రి దగ్గర మీటింగ్ ఏర్పాటు చేపించి మీ స్టైఫండ్ విషయంలో కానీ మీ ట్రైనింగ్ విషయంలో కానీ గతంలో congress పార్టీ ఇచ్చిన కొనసాగింపుగా దాన్ని పూర్తి చేస్తానని తెలియజేసుకుంటూ, ఆ రోజు నేను ఎన్నికల ప్రచారంలో ఇక్కడికి వచ్చినప్పుడు హనుమంతరావు గారు, మీ కార్యవర్గం, మా శ్రీనివాసరాజు గారు ఒక కోరిక కోరిండు. ఆ బిల్డింగ్ చూసినప్పుడు నాకు జ్ఞాపకం వచ్చింది రాగానే. అందుకనే మా పిఏ దగ్గర ఎన్ని ఉన్నాయి నల్గొండకు వస్తాడు అంటే వచ్చేటప్పుడు పైసలు ఉంటే పోయేటప్పుడు ఖాళీ చేతులతో పోతా. అయితే ఏమైందంటే రాగానే అందరు అడుగుతూనే ఇప్పుడు హాస్పిటల్ ఫీజు అని, స్కూల్ ఫీజు అని. నాకు ఇల్లు లేదు, ఏం లేదు నల్గొండలో, కానీ నల్గొండలే నా ఇల్లు అది. అలా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన ఇల్లు ఇది. అందుకనే మా పిఏ మసూని అడిగితే 2 లక్షలు మీలే సార్ అంటే ఇప్పుడే హనుమంతరావు గారికి రాజు గారి చేతికి 2 లక్షలు ఇస్తున్నా, ఆ బిల్డింగ్ కంప్లీట్ చేయండి. మిగిలినవి కూడా మళ్ళా త్వరలో పంపిస్తాం. మంచిగా ఆ building conference hall, function halls, మీ పిల్లల పెళ్ళిళ్ళు ఉన్నా, చిన్న చిన్న క్రెడిట్ సెరమనీ ఉన్నా, బర్త్డే ఉన్నా ఇక్కడ చేసుకోవచ్చు. చెప్పిన మాట ప్రకారం నాన్న కూడా పూర్తి చేస్తారని తెలియజేసుకుంటూ, ఇంకా మీరు తప్పకుండా తరచూ నాతో చట్టబద్ధత కల్పిస్తూ ట్రైనింగ్ పూర్తి చేసిన వారికి సర్టిఫికెట్లు ఇప్పించే బాధ్యత, అసంఘటిత కార్మికులకు ఇస్తున్నటువంటి రాయితీలు గ్రామీణ వైద్యులకు కల్పించాలి. అది ఆ విషయంలో కూడా గ్రామీణ వైద్యులకు 15 లక్షల విలువ గల హెల్త్ కార్డు తప్పకుండా ఆరోగ్యశ్రీ 10 లక్షలు ఉన్నది కాబట్టి దానికి మీకు కూడా వర్తించే విధంగా చేస్తామని, 60 సంవత్సరాలు నిన్న ప్రతి గ్రామీణ వైద్యునికి 10,000 స్టైఫండ్, ఇల్లు లేని వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మీకు మీ గ్రామాలకు వచ్చినప్పుడు మీ అందరూ కూడా పేదవారు, భూమి లేని వారు కాబట్టి డిసెంబర్ 28కి వెళ్ళి వచ్చిన గ్రామ సభలలో మీ మీ గ్రామాలలో మీరు ఆ ఫామ్ వస్తుంది, దాన్ని కూడా అప్లై చేసుకోండి. ఆ ఫామ్లో కూడా అందులో మీరు ఎలిజిబుల్ అవుతారు. కొంచెం అటు ఇటు ఉన్న ప్రత్యేక కోటా కింద మీకు ఇల్లు కట్టించే కార్యక్రమం, నీళ్ళ కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి ఇంకా చాలా ప్రోగ్రామ్స్ రేపటికెళ్ళి బిజీ ఉన్నది. ఈ విధ్వంసమైన తెలంగాణ బాగుపడి 6,20,000 కోట్ల అప్పు తీర్పాలి, మీకు 1వ తారీఖు జీతాలు ఇవ్వాలి, ఇన్ని పనులు చేయాలంటే ఆ ఖాళీ అయిన ఖజానాన్ని నింపుకుంటూ జాగ్రత్తగా ముందుకు పోవాల్సిన అవసరం మా మీద ఎంతైనా ఉన్నది. మాకు బాధ్యత పెట్టిండు, బాధ్యత కూడా తెలంగాణ ఇచ్చిన బాధ్యత మా పార్టీ సెటరేట్ చేసే బాధ్యత ఆయన ఖరాబ్ చేసినా దాన్ని సెట్ చేయాలంటే మేమే చేయాలి. లేకపోతే మా సోనియా గాంధీ గారు హర్షించరు, ఆమె బాధపడుతుంది. 4 కోట్ల మంది కోసం తెలంగాణ ఇస్తే ఏమైపోతుందనే ఆ 6 గ్యారెంటీలు ఇచ్చినాము. అందుకని అవన్నీ అమలు చేస్తాం. మీ సంక్షేమం కోసం కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ రోజు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కొట్లాడి అన్ని వర్గాల ప్రజలకు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ ఏ సమస్య రాష్ట్రంకి వెళ్ళి నా దృష్టికి వచ్చినా అన్ని కూడా పరిష్కరించే దిశగా నా వంతు అప్పుడు ప్రయత్నించాను. ఇప్పుడు సీనియర్ మంత్రిగా మీ అందరికీ అందుబాటులో ఉండి పనిచేస్తారని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.